Hi hello అందరికీ, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు Dasari Vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. పుష్ప టూ రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ని ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి ఒక ప్రాణం పోయింది అని చెప్పి ఇది ఇంకా సాగులాడుతూనే ఉంటుంది. అయితే రీసెంట్గా ట్విట్టర్లో Rahul Ramachandra గారు ఒక ట్వీట్ చేశారు, రామ్ చరణ్ allu arjun గారు చేసింది ముమ్మాటికి తప్పే అని. దాని గురించి మీరేమంటారు?
ఆయన ట్వీట్ అట్లా లేదు కానీ ఒక రకంగా ఉంది. I tell you, before తను రాసిన ట్వీట్ ఎలా ఉందంటే, ఈ ఘటనపై టాలీవుడ్ కమీడియన్ rahul ramakrishna ఎలా స్పందించాడు అనేది ఉంది చూడు.
Okay okay
allu arjun arrest అయినప్పుడు ఆయన ట్వీట్ చేశాడు. ట్వీట్లో అన్ని వ్యవస్థల ఫెయిల్యూర్ని ఒకడి మీదికి నెట్టడం కరెక్ట్ కాదు.
ఓకే
అలాంటి సంఘటన అంటే ఎలాంటి సంఘటన జరిగినా చిత్ర పరిశ్రమ సాఫ్ట్ టార్గెట్ అవుతుంది.
ఓకే
చిత్ర పరిశ్రమని బ్లేమ్ చేయడం చాలా సులభం. ప్రతి ఏడాది ఉత్సవాల్లో మతపరమైన అలాగే కార్యక్రమాల్లో పొలిటికల్ ర్యాలీలో తొక్కిసలాట జరిగి వందలాది మంది చనిపోతుంటారు. కానీ వాటిని ఎవరు పట్టించుకోరు. చిత్ర పరిశ్రమలో ఇలాంటివి జరిగితే మాత్రం ఈజీగా టార్గెట్ చేస్తారు. ఆ మహిళ కుటుంబానికి జరిగింది తీర్చలేని కష్టమే, కానీ ఈ సంఘటనలో కేవలం ఒక వ్యక్తిని మాత్రమే బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు అంటూ Rahul దీంట్లో పేర్కొన్నాడు.
okay
ఎంత బాగుంది ఇది సీరియస్లీ. అంటే ఇప్పుడు అతని ఉద్దేశం ఎప్పుడైతే రాశాడో తన ఉద్దేశం ఏంటి అంటే తొక్కిసలాట వల్ల జరిగింది, ఫస్ట్ ఆ తొక్కిన కాళ్ళని అరెస్ట్ చేయాలి, ఎందుకురా మీరు తొక్కారు, మనిషి కనబడట్లేదా అనాలి.
okay
ఆ టైంలో ఎవరు పట్టించుకోలేదు. సో అందరూ కలిసి ఒక తప్పు చేశాడు, రకరకాల మంది రకరకాల తప్పులు చేశారు అక్కడ ఆ టెరిటరీలో ఆ టైంలో. కానీ time to time time to time Allu అర్జునే తప్పు చేశాడు అన్నట్లుగా పోర్ట్రే చేయడం కరెక్ట్ కాదు అన్నాడు. వాస్తవమే, ఆలోచించాల్సిన విషయమే. ఇప్పుడు విషయం ఏంటంటే నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అనర్గళంగా అదే ఇన్సిడెంట్ గురించి నాన్ స్టాప్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈయన వెంటనే నేను గతంలో వాగిన వాగుడిని నేను ఉపసంహరించుకుంటున్నాను అని ఇంకో ట్వీట్ పెట్టాడు.
okay
ఎవడరా నిన్ను వాగమనింది, ఎవడు నిన్ను ఉపసంహరించుకోమన్నాడు, నిన్ను ఎవడు వాగమన్నాడు, నీ సపోర్ట్ ఎవడికి కావాలి? సరే ఇస్తే ఏడిచావు, మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నాను నా ఏడుపంతా అని ఎందుకు అన్నావు? అవసరం ఏంటి? నిన్ను పెట్టమని ఎవడు అడగలా, తీయమని ఎవడు చెప్పలా. పెట్టావు, పెట్టినప్పుడు మంచి అభిప్రాయమే కలిగింది, సరే అది వదిలేసినా అయిపోయేది, లేదా నువ్వు దాన్ని డిలీట్ చేసినా అయిపోయేది. నీకు భయం ఉంటే, భయం ఉంది కాబట్టే నువ్వు telangana ఆర్టిస్ట్వి, నీకు telangana సినిమాలు ఎక్కువ చేయాలి, telangana ముఖ్యమంత్రికి నెగిటివ్గా నువ్వు పోస్ట్ పెడితే నీ కెరీర్కి నష్టం జరుగుద్దని ఏదో పెద్ద తలకాయ నీకుతో వాగింది, అవునా నిజమేనేమో అని చెప్పేసి నువ్వు ఉపసంహరించుకున్నావు.
okay
అంతేగా. ఫస్ట్ ఒక న్యాయం న్యాయం అన్యాయం మాట్లాడేదాకా ఒక పౌరుడిగా బాగానే మాట్లాడావు.
Okay.
And at the same time నువ్వు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆపోజిట్గా ఏం చెప్పలా, allu arjun అనడం తప్పు, పాపం ఆయన ఏం చేశాడు అన్నట్టుగా ఒక సపోర్ట్ ఇచ్చావు. చాలామంది ఇళ్ళకి వెళ్ళి కూడా అయ్యో అయ్యో పాపం అన్నాడు, అవునా? దానికి కూడా రేవంత్ రెడ్డి అన్నారు, అసలు ఇండస్ట్రీ అంతా allu arjun వైపు ఎందుకు ఉంటుంది, పాపం చనిపోయింది అక్కడ వాళ్ళు కదా, వాళ్ళ తరఫున కదా మాట్లాడాలి అని అన్నాడు. అన్న వెంటనే నీకు ఆలోచన మారిపోయిందా? అంటే ఒక స్టేట్మెంట్ రాగానే నువ్వు ఆలోచన మార్చేసావు, ప్లేట్ ఫిరాయించావు, తప్పు కదా. ఏ ఇప్పుడు అదే ఇండస్ట్రీ వాళ్ళందరూ మళ్ళీ allu arjun, ఇప్పుడు మేము ఎవరైతే నీ ఇంటికి వచ్చామో నువ్వు కూడా మళ్ళీ అందరు మా ఇంటికి వచ్చి మా కౌగిలింతలు మాకు వెనక్కి ఇచ్చేసేయి అని చెప్పారా? మా బొకేలు మాకు ఇచ్చేసేయి, మా ట్వీట్లు మాకు ఇచ్చేసేయి, నీ విషెస్ అంతా మాకు వెనక్కి ఇచ్చేసేయని ఎవరైనా అడిగారా? వీడికి లే ఎందుకు లేచింది ఇలా? అంత అవసరం ఏముంది? సరే కొన్ని సినిమాలు చేసావు, నటుడిగా గుర్తింపు పొందావు, నీ సెంట్రిక్ కూడా సినిమాలు వచ్చాయి, బాగానే నటిస్తావు, ఆస్కార్ లెవెల్ సినిమాల్లో కూడా నువ్వు నటించావు, ట్రిపుల్ ఆర్లోనూ ఉన్నావు, ఇప్పటికీ బాగానే నటిస్తున్నావు.
అవును.
నిన్ను నటన మీద ఎప్పుడు ఎవడు ఏమీ అల్లా, నువ్వు కూడా అవార్డు అర్హుడివే, telangana మంచి కళాకారుడివి, నీ జాతిరత్నాల సినిమా నీ వల్లే కూడా కీలకం, నీ డైలాగ్ కూడా బాగా ఫేమస్ అయింది. ఈ సినిమాలే కాదు చాలా సినిమాల్లో నీ డైలాగులు బో బోల్డ్ అని ఫేమస్ అయ్యాయి.
అవును.
కొంచెం అమాయకత్వంతో కూడి కొంచెం భయానక సిట్యువేషన్, సెటైరికల్ సిట్యువేషన్స్, కొంచెం ఆ టైప్ డీ గ్లామర్ రోల్స్ ఏదైనా కావాలి, పెద్ద పెద్ద కళ్ళతో మంచి ఎక్స్ప్రెస్ ఇచ్చేవాడు కావాలంటే నువ్వు ఒక మంచి ఆప్షన్. నటనలో నీకు స్కోప్, నువ్వు నెగిటివ్ షేడ్ చేయగలవు, కామెడీ చేయగలవు, ఏడిపించగలవు, నవ్వించ అన్నీ చేయగలవు.
అవును.
ఇట్లాంటి ట్వీట్ పెట్టుకొని అసలు నువ్వు మనిషివే కాదు అన్నట్టుగా ఎందుకు ప్రూవ్ చేసుకుంటున్నావు? అంత అవసరం ఏముంది? నువ్వు allu arjun సపోర్ట్ చేసావు కరెక్టే, నువ్వు చేసింది వాస్తవం. ఇప్పుడు అందరు ఎలా మాట్లాడుకుంటారు? నువ్వు నేను గతంలో మాట్లాడిన మాటలను ఉపసంహరించుకుంటున్నాను అని నువ్వు అన్నావు. వీడు గతంలో ఏం మాట్లాడాడో మళ్ళీ చూస్తారుగా, అలా అయినా తెలిసిపోతుందిగా.
అవును.
అంత అవసరం నీకు ఆ ఉద్దేశం లేకపోతే నువ్వు సింపుల్గా డిలీట్ చేసావు అనుకో, నిన్ను ఫాలో అయ్యే ఓ నలుగురు ఐదుగురు మనుషులు ఏదో ఏదో అయిపోయిందిలే అనుకుంటారు, అసలు పట్టించుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత బలంగా చెప్పాల్సిన అవసరం ఏంటి అంటే, ఒక telangana కళాకారుడిగా నేను కూడా allu arjun చేసిన పని ఖండిస్తున్నాను, రేవంత్ రెడ్డి గారు చేసిన చాలా మంచి పని అని వీడు చెబితే, రేవంత్ రెడ్డి గారు ప్రశంసిస్తే ఈయనకి ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయని ఏమైనా ఫీల్ అవుతున్నావా?
ఓకే. ఓకే.
అంత అవసరం ఏముంది? సరే, ఏదో not only వీడు, ఎవడైనా సరే ఫస్ట్ దేనికన్నా ఒక మాట పెట్టినప్పుడు దానికి స్టిక్ అయ్యి ఉండండి. ఇష్టం వచ్చినట్టు అభిప్రాయాలు మార్చుకోవడానికి కదా. And at the same time Allu Arjun గారిని రేవంత్ రెడ్డి గారు కూడా ఏమీ అనలా.
ఓకే.
ఏమీ అనలేదు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆయన మాట్లాడాడు అంతే. బాగా గమనించుకోండి. అందుకు ఆ ఇన్సిడెంట్ గురించి అసెంబ్లీలోనే మాట్లాడాల్సిన అవసరం ఏంటి అంటే, ప్రశ్నలు లేవనెత్తారు, దానికి సమాధానం చెప్పాడు.
ఓకే.
ఆ ప్రశ్నలు లేవనెత్తకపోతే ఈయన సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
ఎందుకు ఆ ప్రశ్నలు లేవనెత్తారు అంటే, ఈయన మీద రాంగ్ ఎలిగేషన్స్, ఇన్ ఇండస్ట్రీకి ఏదో చేస్తున్నాడు, చెడు చేస్తున్నాడు, ఇండస్ట్రీ వాళ్ళ మీద కక్ష సాధిస్తున్నాడు, కావాలనే ఇలా చేశాడు, కావాలనే అలా చేశాడు అని చాలామంది చాలా రకాలుగా అంటే, తనకు బాధ్యత ఉంది చెప్పుకోవడానికి, yes what is right what is wrong అని, అంతే.
ఓకే. ఓకే.
దానికి అటు పెట్టిన తర్వాత వెంట వెంటనే వెంట వెంటనే మేము telangana కళాకారులమని నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా, ఇంతకుముందు ఎందుకు అలా పెట్టావు, అలా పెడితే రామ్ చరణ్ తేజ్ ఆర్ఆర్ఆర్లో ఛాన్స్ ఇచ్చినట్టే allu arjun నెక్స్ట్ సినిమాలో నాకు ఛాన్స్ ఇస్తాడేమో, ఆ కేశవ్ క్యారెక్టర్లా కొంచెం డీ గ్లామర్ రోల్స్ ఏమైనా ఉంటే నన్ను పెట్టుకుంటారేమో, లేదా నెక్స్ట్ పుష్ప త్రీ నేనేమేనేమో అని ఆలోచనలు వచ్చి అవకాశాల కోసం, వాళ్ళ నాన్న మెప్పు కోసం, ఆయన మెప్పు కోసం
మేబీ. <laughs> ఓకే.
సోపేసావు. ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy గారు దాని గురించి ఏదో మాట్లాడగానే వెంటనే నువ్వు ఏదో రకంగా ఉత్తమ telangana కళాకారుల్లా స్పందించావు. చెప్పు చీపురు పట్టి తనాలి ఇలాంటి గాడిదల్ని. నిజంగా చెప్పాలంటే సిగ్గు, శరము, ఉచ్చం, నీచం, మానం ఏ ఉండవు, దున్న పొత్తులా దులుపుకొని పోవడమే ఆ టైప్ క్యారెక్టర్ ఇది.
<laughs>
ఇలాంటి వాళ్ళని నాకైతే నచ్చలేదు.
ఓకే.
అందుకే నేను ఇంత ఇదిగా పచ్చిగా చెప్తున్నా, మొహం మీదే చెప్తున్నా. ఇలా ఒకసారి ట్వీట్ పెట్టి నేను మళ్ళీ నేను ఉపసంహరించుకుంటున్నాను అని నేను పెట్టను, మొహం మీదే అంటున్నా. అదేంటిది, సినిమా ఇండస్ట్రీకి చెడబుట్టిన ఆర్టిస్ట్ అంటే ఇట్లాంటి వాడు చెప్పాలి అంటే.
ఓకే. అంటే జనరల్గా కామన్ మ్యాన్స్ ఎవరైనా ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడితే లైట్ తీసుకుంటారు జనాలు. ఇంత పొజిషన్లో ఒక సెలబ్రిటీసే ఇలాంటివి పెడతా ఉంటే ఖచ్చితంగా మీరు అన్నట్టు
నిన్ను ఎవడు సపోర్ట్ చేయమన్నాడు ఫస్ట్? నువ్వు అప్పుడు కూడా స్పందించకు. నీకు అప్పుడేమో నరనరాలు తెగిపోయాయి, వ్యవస్థ ఏమైపోతుంది అని ఆలోచించావు.
<laughs>
ఇప్పుడు ఆలోచన అంతేమో ఉల్టా అయిపోయిందా? నిన్ను ఎవడు ఆలోచించమన్నాడు, ఎవడు ఉపసంహరించుకోమన్నాడు? నీ వల్ల మళ్ళీ బన్నీకి ఎందుకు డ్యామేజ్? అంత అవసరం ఏముంది? ఆల్రెడీ నిన్ను డ్యామేజ్లు జరుగుతూ ఉంటే మధ్యలో నువ్వు ఒకటికి తయారయ్యావా ఉపసంహరించుకుంటున్నాను అని?